హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగరాజు పోలు మాట్లాడుతున్నాను. ఈరోజు రీసెంట్ గా రిలీజ్ అయిన సత్యం సుందరం అరవింద్ స్వామి మూవీ ఎలా ఉంది అనే సినిమా గురించి చూసుకుందాం. అయితే దీంట్లో నటించిన చిత్రం సత్యం సుందరం నటినట్లు Karthi, అరవింద్ మరియు శ్రీవిద్య, రాజ్ కిరణ్ తదితరులు మరియు సంగీత గోవింద్ వసంత మరియు cinematography Mahendran Jayaraj, editing R Govindaraju, నిర్మాత జ్యోతి సూర్య, రచన దర్శకత్వం సి ప్రేమ్ కుమార్. విడుదల అయింది మాత్రం 28వ తారీఖు 9/2024 రిలీజ్ అయింది. అయితే 96 చిత్రం తర్వాత ఉన్నతమైన ప్రేమ కథను మనసులలో హత్తుకుని చూపించి సినీ ప్రియులను మెప్పించారు దర్శకుడు సి ప్రేమ్ కుమార్. అయితే మరి 6 ఏళ్ల విరామం తర్వాత ఇప్పుడు ఆయన సత్యం సుందరం అంటూ మరో ఆహ్లాదకరమైన భావోద్వేగ భరిత చిత్రం ప్రేక్షకుల ముందు తీసుకొచ్చారు Karthi గారు. అయితే అరవింద స్వామి గారు ఇందులో ప్రధాన పాత్ర పోషించడం, సూర్య జ్యోతిక దంపతులు స్వయంగా నిలిచడం అనేది దీనికి తోడు టీజర్ ట్రైలర్ రిలీజ్ ఉండటంతో ప్రేక్షకులు దీనిపై మంచి అంచనాలు ఏర్పడ్డాయి. మరి ఈ చిత్రం కథ ఏంటో మనం ఈ రోజు తెలుసుకుందాం. సత్యమూర్తి అలియా సత్య అరవింద స్వామి గుంటూరు దగ్గర ఉన్న ఉద్దండరాయనపాలెం అతని ఆ ఊరు. అయితే అక్కడ ఉన్న తమ తాతల కాలం నాటి ఇళ్లను చాలా ఇష్టం. మరి కొందరు బంధువులు చేసిన మోసం వల్ల సత్యం యుక్త ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబం ఆ ఇల్లు ఎలా కోల్పోయింది, దీంతో వాళ్ళు ఆ ఊరిని వైజాగ్ లో ఎలా స్థిరపడ్డారు. ఈ క్రమంలోనే 30 ఏళ్ళు గడిచిపోయాయి. అయితే ఇన్నేళ్లు గడిచిన సత్యం తన ఊరు ఇంటి జ్ఞాపకాలు వెంటాడుతూనే ఉంటాయి. అయితే ఓసారి తన బాబాయ్ కూతురు పెళ్లి కోసం తప్పనిసరిలో సత్యం ఉద్దండరాయనపాలెం వరకు వెళ్లాల్సి వస్తుంది. ఆ పెళ్లిలోనే అతని బావ అని ఆప్యాయంగా పలకరిస్తూ తారసపడతాడు. నిజానికి అతనెవరు, తన పేరేంటనేది సత్యం గుర్తుపడుతున్నారా లేదా మొహమాటం కొద్దీ తన పరిచయస్తుడిగానే నటిస్తూ వస్తాడు. అయితే మొదట్లో అతని అతివాగుడు మితిమీరిన కొలుగొలుపుతనం చూసి అతని జిడ్డున భావిస్తాడు సత్యం. కానీ కలిసి ప్రయాణం చేసే కొద్దీ అతను చేసే ఆప్యాయత ప్రేమాభిమానాలు సత్యం కట్టిపడేసేలా మనసులు వినిపిస్తాయి. అయితే మరి వీళ్ళిద్దరు ప్రయాణం ఏ మజిలీకి చెందింది, ఏ ప్రయాణంలో సత్యం అతని తను ఎలా తెలుసుకున్నారు, భావాన్ని పిలుస్తున్నారు, ఆ వ్యక్తితో అన్న బంధం ఏంటి, ఆఖరికి అతని పేరు సత్యం గుర్తొచ్చిందా లేదా అనేదే మనం చూసుకోవచ్చు. అయితే ఎలా సాగింది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ కథ వింటున్నప్పుడల్లా ఓ నవల చదువుతున్న అనుభూతి గుర్తొస్తుంది. అయితే చాలా చోట్ల ఆనందంతో కన్నీళ్ళు వస్తాయి. ఈ చిత్రం ప్రచార కార్యక్రమంలో భాగంగా సినిమా గురించి Karthi పదే పదే చెప్పిన మాట ఇది. ఈ మాటకు తగ్గట్టుగానే తెరపై ఈ సినిమా మట్టి వాసనను పొలుముకొని బోల్డన్ని జ్ఞాపకాలు భావోద్వేగాల్ని నిలుపుకొని అతని ఓ అందమైన జీవిత ప్రయాణంలా సాగింది. ప్రచార చిత్రంలో ఇది ఒక గ్రామీణ నేపథ్యంలో సాగే చిత్రం ఇది. అయితే స్పష్టత వచ్చేసింది, కానీ కథ పరంగా దీంట్లో మరీ కొత్త పాయింట్ ఏమీ కనిపించదు. బంధువుల చేతుల్లో మోసపోయి సొంతూరు వదిలి వెళ్ళిపోయి ఓ వ్యక్తి ఏళ్ళు తరబడి మళ్ళీ శుభకార్యం కోసం ఆ ఊరికి వెళ్ళి అక్కడ తనకు ఎదురైన అనుభవాలేంటి, తనకు అతిపై ప్రేమ కనిపిస్తున్న ఓ వ్యక్తి పేరు తెలుసుకోవటం కోసం అతను పడిన ఇబ్బందులేంటి అన్నది క్లుప్తంగా ఈ చిత్ర కథాంశం.
అయితే రెగ్యులర్ కమర్షియల్ అంగులతో వేల కిలోమీటర్ల దూరం ఉండే చిత్రం ఇది. సినిమాని ఆరంభించిన తీరు, సాగిన విధానం, ముగింపు అన్ని ఓ ప్రశాంతమైన నదిలా అలా కలిసిపోతుంటాయి. అయితే ఆ ప్రవాహంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ప్రేక్షకుల్ని ఓలలాడిస్తూ 3 గంటల పాటు గతంలోకి తీసుకెళ్లిపోతారు దర్శకుడు. అయితే Sathyam ఊరు వదిలి వెళ్ళిపోవడానికి వెనుకున్న కారణాన్ని చూపిస్తూ సినిమా ఆసక్తికరంగా మొదలవుతుంది. అయితే ఈ క్రమంలో తనకు ఊర్లో అక్కడున్న తన ఇంట్లో ఉన్న అనుబంధాన్ని పరిచయం చేసి ఆరంభంలో కథకు తగిన ఎమోషనల్ టచ్ ఇచ్చేసే ప్రయత్నం చేస్తాడు దర్శకుడు. అయితే Karthi పాత్ర పరిచయం, అల్లడి, తన ఊరు గుర్తురాక Sathyam పడే ఇబ్బందులు, అతని పేరు తెలుసుకోవడానికి పడే తిప్పలు అన్ని సరదాగా కనిపిస్తుంటాయి. అయితే మరి పెళ్లి వేడుకలో తన చెల్లికి Sathyam ఓ కానుకనిచ్చినప్పుడు దానికి ఆమె చించి అందులో ఆభరణాలు అన్నతో స్వయంగా తొడిగించుకోవటం సన్నివేశం మదిని బరువెక్కిస్తుందన్నమాట. అయితే ఈ క్రమంలో వచ్చే విరామ సన్నివేశాలు చాలా సింపుల్ గా ఉంటాయి. అయితే వినోదం చాలా ఘోరంగా ఉంటుందని చెప్పి ఈ కథ అంశం ద్వారా మనం తెలుసుకోవచ్చు. సో మీరు కూడా ఈ వీడియో చూసినట్టయితే ఈ రివ్యూ ఎలా ఉందో ఒకసారి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Definitely you need to subscribe, friends. Thanks for watching.